అయ్యా, మేము సార్, మేము సత్యసాయి కార్మికులం. 17 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం. ఇంతవరకు ఏ చలనము లేదు. అతి గతి ఏమి చెప్పకుండా అధికారులు వారంతకు వాళ్ళు ఉన్నారు. చాలని చాలి జీతాలతో బతికి బతకలేక ఉన్నాము. ఇంతవరకు ఎవరు స్పందించలేదు. కావున ఇప్పుడు కూడా స్పందించకుంటే మా పరిస్థితులు చాలా దీన స్థితిలోకి వెళ్ళిపోతాయి. రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వినాయక చవితి పండుగ రోజు కూడా మేము పండగ చేసుకోలేకపోతున్నాము. మా పిల్లలు బిడ్డలు చాలా ఇబ్బంది స్థితిలో వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా పండగ రోజు కూడా చెల్లించుకోకుంటే మా వినాయకునికి వినతి పత్రిక ఇవ్వడానికి వచ్చినాము. ఇప్పుడైనా దేవుడు కరుణించి వాళ్ళకి మా జీతాలు ఇవ్వాల్సిందిగా, 6 నెలల జీతాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
సీరియస్. ప్రభుత్వం నుంచి సత్యసాయికి రావాల్సిన నిధులు వెంటనే, ప్రభుత్వం నుంచి సత్యసాయికి రావాల్సిన నిధులు వెంటనే, బకాయి పడ్డ వేతనాలు వెంటనే, క్యూసీక్యూఏ నివేదిక వెంటనే, క్యూసీక్యూఏ నివేదిక వెంటనే.